అందరికీ నమస్కారం. ఈశాన్యంలో పూజ గది పెడితే ఫలించడం లేదు, ఉపయోగం లేదు. ఈశాన్యంలో పూజ గది పెట్టకండి, పెట్టి ఇబ్బందుల పాలవ్వకండి అని చెప్పి ఈ మధ్యన కొంతమంది ఆధునిక వాస్తు పండితులు కానీ, లేదంటే వాస్తు సలహాలు ఇచ్చే వ్యక్తులు కానీ ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళు ఈశాన్యంలో పూజ గది పెట్టొద్దు, పెడితే యోగించదు, ఇబ్బందులు పాలవుతారు. ఈశాన్యంలో అసలు దీపం పెట్టకూడదు, దీపం పెడితే అది అగ్నితత్వం అవుతుంది. మరి ఇలాంటి కొన్ని కొన్ని అంశాలు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇందులో నిజం ఎంత, వాస్తవం ఎంత, మరి మన Shri sanjeevani vasthu ప్రేక్షకులకైతే తెలియాలి. మరి సంజీవని వాస్తు ప్రేక్షకులు అంటే అన్నీ చూసి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే వాళ్ళే Shri sanjeevani vasthu ప్రేక్షకులు, సబ్స్క్రైబర్లు. వీళ్ళు తప్పును తప్పు అంటారు, ఒప్పును ఒప్పు అంటారు. కానీ అలాంటి నా సబ్స్క్రైబర్లకి నిజం తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మరి ఈశాన్యంలో పూజ గది పెట్టవచ్చా, పెట్టకూడదా? ఒకవేళ పెడితే ఎలా పెట్టాలి, పెట్టకపోతే ఎందుకు పెట్టకూడదు? మరి ఈ ఆధునిక వాస్తు వాళ్ళు చెప్పే విషయం ఏదైతే ఈశాన్యంలో పూజ గది పెట్టకూడదు తప్పు అని అంటారో, మరి అదే నిజమా? నిజమైతే ఎందువల్ల? పోనీ ఇప్పటి వరకు ఈశాన్యంలో పూజ గదులు పెట్టలేరా? మరి పెట్టినప్పుడు వాళ్ళందరికీ బాగుండి ఈ 2025 వచ్చేసరికి ఈశాన్యంలో ఉన్న పూజ గది ఎందుకు ఫలితాలు ఇవ్వడం లేదు? లోపం ఎక్కడ ఉంది? అంతే కదా. ఇప్పుడు ఇది ఈశాన్యం, ఇక్కడ శిఖి అనే దేవత ఉంటుంది. ప్లస్ ఈ ఈశాన్యానికి అధిపతి శివుడు. మరి చాలామంది తూర్పులో పెడుతున్నారు, ఇంకొంతమంది ఆగ్నేయంలో అనిల్ ఆకాష్ అనే పదంలో కిచెన్ పెట్టేసి వృష సత్య పదాలలో పూజ గది పెడుతున్నారు.
మరి పూజ గది ఈ తూర్పు దిశలో, ఇది తూర్పు దిశ అన్నప్పుడు తూర్పు దిశలో పూజ గది ఎక్కడ పెట్టాలి? తూర్పులో పెట్టాలా, ఆగ్నేయంలో పెట్టాలా, ఈశాన్యంలో పెట్టాలా? ఇప్పుడు ఆధునిక పండితులు ఏమంటున్నారు? I mean, ప్రస్తుతం వాస్తు ప్రాక్టీస్ చేసే చాలామంది వ్యక్తులు కూడా ఏమంటున్నారు అంటే, అయ్యా పూర్తి ఈశాన్యానికి పూజ గది పెట్టకండి, ఒక పదం రెండు పదాలు వదిలేసి, అంటే శిఖి పర్జన్య వదిలేసి పెట్టుకోండి, జయంత ఇంద్రాలో ఎట్లా పెట్టుకోండి అంటున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంత, ఏది నిజం, అసలు మనం ఏది పాటించాలి? శిఖిలో కాకుండా పర్జన్యలో పెట్టుకోవాలా, లేదంటే సూర్యాలో పెట్టుకోవాలా, సత్యాలో పెట్టుకోవాలా, బృషాలో పెట్టుకోవాలా, ఎక్కడ పెట్టుకోవాలి? మరి పూర్వకాలం యోగించిన పూజ గది పూర్వకాలం ఈశాన్యంలోనే ఉండేది. మరి అప్పుడు యోగించిన పూజ గది ఇప్పుడు ఎందుకు యోగించడం లేదు? మరి దాని కారణాలు ఏంటి? మరి అప్పుడు యోగించినప్పుడు ఇప్పుడు ఎందుకు యోగించడం లేదు? అప్పుడు పాసిబుల్ అయింది, ఇప్పుడు ఎందుకు అవ్వడం లేదు? మరి మన వాస్తు సలహాదారులు ఏమన్నా పొరపాటు పడుతున్నారా, లేక వీళ్ళకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి వీళ్ళకు అనుకూలంగా మార్చి ఇది ఆధునికం, పూర్వకాలం ఉన్నట్టుగా ఇప్పుడు లేదు, అంతా మారిపోయింది కాబట్టి అప్పుడు ఉన్న వాళ్ళ కోసం ఆ పూజ గది అక్కడ పెట్టారు, మరి ఇప్పుడు ఈ కాలంలో ఇక్కడ పెట్టడం కుదరదు, ఈశాన్యంలో పెట్టడం కుదరదు, మనం ఆధునిక మానవులం కాబట్టి ఈశాన్యంలో పెట్టకూడదని కూడా చెప్తున్నారు. ఇందులో మతలబ్ ఏంది అనే అంశంపై వీడియో రాబోతుంది. నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. మరి అంతవరకు మీరందరూ మన వీడియోలు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు పెట్టండి, మీ బంధుమిత్రులకు అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.